శ్రీ విఘ్నేశమిభాభాస్యం సేవకాభీష్టదాయకం ఏకదంతం ఉమాపుత్రం నమామి గణనాయకం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఇప్పుడు janamejaya చరిత్ర చెప్పుకుందాం. janamejaya మహారాజు హస్తినాపురాన్ని పరిపాలన చేసేటువంటి చక్రవర్తి. అతను వ్యాస మహర్షి శిష్యుడైనటువంటి వైశంపాయన మహర్షుల వారి చేత మహాభారతాన్ని చెప్పించుకొని వినడం జరుగుతున్నది. అయితే ఈ జనమేజయుడెవరు, వైశంపాయన మహర్షి ఎవరు, ఏ కారణం చేత వైశంపాయన మహర్షి janamejaya మహారాజు గారికి మహాభారతం చెప్పడం జరుగుతున్నది అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ధర్మాత్ములు పాండవులు అని అందరికీ తెలిసినటువంటి విషయం. శ్రీకృష్ణ పరంధాముల వారికి వాళ్ళు చాలా అభిమానం చూరకున్నటువంటి వారు. అయితే కౌరవులంటే కూడా మనకి తెలుసు. పాండవులు మాయాజ్యోతంలో సంపద మొత్తము కూడా పోగొట్టుకున్నారు. ఆ జూతకాలం నాడు పెట్టుకున్నటువంటి షరతులు ఏవైతే ఉన్నాయో 12 సంవత్సరములు అరణ్యవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలి అని, అదే ప్రకారంగా అరణ్య అజ్ఞాతవాసములు పూర్తి చేశారు. ఆ తరువాత విరాటరాజు కుమార్తె అయినటువంటి ఉత్తరాదేవిని అర్జునుని కుమారుడు అభిమన్యునికిచ్చి వివాహం చేసి బంధుత్వాన్ని కలుపుకోవడం కూడా జరిగింది. ఆ తరువాత కురుక్షేత్రంలో అభిమన్యుడు మరణించడం, తరువాత ఉత్తరాదేవి గర్భవాసంలో పరీక్షిత్ మహారాజు జన్మించాడు. పరీక్షిత్తు. ఆ పరీక్షిత్ మహారాజు యొక్క కొడుకు జనమేజయుడు. ఆనాడు janamejaya మహారాజు హస్తినాపురాన్ని పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రోజులు. ఒకనాడు వ్యాస భగవానులు వచ్చారు. ఆ వచ్చేటువంటి వ్యాస మహర్షికి ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పాడు జనమేజయుడు. చెప్పి సగౌరవంగా తీసుకొచ్చి కూర్చుండచేసి ఉచితాసనం పైన అర్ఘ్యపాద్యములు ఇచ్చి సకల మర్యాదలు చేసి ఆ తరువాత అన్నాడు వ్యాస మహర్షి, ధన్యులమైతిమి మునికుంజర నీ దర్శన భాగ్యమున భూలోకమున ధన్యులమైతిమి. వ్యాస మహర్షి, మీ రాకచేత మా మందిరము పావనమైనది. వ్యాస దర్శనము బ్రహ్మ విష్ణు మహేశ్వర దర్శనమని ఒక వదంతి. వ్యాసుణ్ణి గనక దర్శించినట్లయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులను దర్శించినంత పుణ్యం వస్తుందని మనకి అందరికీ తెలుసు. కాబట్టి అసలు వ్యాసుడెవరు? వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అన్నారు. అలాంటి వ్యాస మహర్షిని అన్నాడు janamejaya మహారాజు, మహర్షి, మీ దర్శన భాగ్యం చేత మా పాపములన్నీ పటాపంచలై పుణ్యములు ప్రాప్తించాయి. చాలా సంతోషంగా ఉంది మీరు రావడం. మీరు రావడం ఎప్పుడొస్తారా అని నేను చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను. ఎందుకు చూస్తున్నాడండి అంటే, ఆ కాలంలో మహర్షులు రాజులను కొంతకాలం ఆశ్రయించి ఉండేవాళ్ళు. వాళ్ళ పరిపాలనా దక్షత ఎలా ఉన్నది అనేటువంటి విషయాన్ని చూస్తూ అవసరమైతే రాజుల యొక్క ఆ కొలువులో కొంతకాలం వాళ్ళు ఉండేవాళ్ళు. రాజులు కూడా మహర్షులను పోషిస్తూ ఉండేవారు. ఆ కారణం చేత ఎప్పటికైనా మీరు రాకుండా ఉంటారా అని మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికీ నా నిరీక్షణ ఫలించింది, మీరు వచ్చారు, చాలా సంతోషం, చాలా చాలా సంతోషం అన్నాడు. ఆ తరువాత వ్యాస మహర్షి అన్నారు, janamejaya, నా కోసం నీవు ఎందుకు ఎదురు చూస్తున్నావు? మహర్షి, మీరు రచించినటువంటి మహాభారతంలో, అప్పుడు నిదానంగా మొదలుపెట్టాడు జనమేజయుడు, మీరు రచించినటువంటి మహాభారతంలో కొన్ని సందేహాలున్నాయి నాకు. ఆ సందేహాలను ఎవరికో చెప్పి నివృత్తి చేసుకోవడం కంటే భారత రచన చేసినటువంటిది మీరు కాబట్టి మీకే చెప్పి ఆ సందేహ నివృత్తి చేసుకోవాలి అనేటువంటిది నా అభిప్రాయం. భారతంలో సందేహాలా? పంచమ వేదము అనదగినటువంటి మహాభారతంలో సందేహాలున్నాయా? ఏమిటయ్యా సందేహాలు అన్నాడు వ్యాస భగవానుడు. అప్పుడు జనమేజయుడన్నాడు, మహర్షి, వ్యాసమునీంద్ర, నీ రచిత భారతమందు కపోల కల్పనల్ వాసనకైన నుండవని పందెము వేతురు పండితోత్తముల్. కాని సరిగా పరికించిన గ్రంథమెల్ల నీ చేసిన సృష్టిలాగు ధ్వనిసేయును నీవిది ఒప్పుకొందువా? వ్యాస మహర్షి, మీరు రచించినటువంటి మహాభారతంలో అసలు ఏ విధమైనటువంటి కల్పితాలు కానీ అభూత కల్పనలు కానీ లేనిపోని మాటలు కానీ ఉండవు. ప్రతి అక్షరము సత్యము, మహాభారతము అక్షర సత్యము వ్యాస విరచితము అని చెప్పి పందాలు వేసుకుంటూ ఉంటారు పండితులు సైతము. అలాంటి మహాభారతంలో నాకు కొన్ని సందేహాలున్నాయన్నారు. ఏమిటయ్యా నీ సందేహాలు? మహాభారతాన్నే విమర్శించగలిగినటువంటి ప్రజ్ఞ ఈ janamejaya మహారాజుకు ఉందన్నమాట అనుకున్నారు వ్యాస భగవానుడు మనస్సులో. సరే, నీ సందేహాలేమిటో చెప్పవయ్యా అన్నాడు. అప్పుడు janamejaya మహారాజు అంటాడు వ్యాస మహర్షి, మహాభారతంలో దుర్యోధనుని యొక్క పాత్రను గురించి మీరు ఏమని వ్రాశారు? పైదలిని ఏకవస్త్రను సభాస్థలికిన్ పిలిపించి, అంటే ఏకవస్త్రగా ఉన్నటువంటి ద్రౌపది అమ్మవారిని సభామధ్యకు పిలిపించి వివస్త్రను చేయించేటువంటి ప్రయత్నం దుర్యోధనుడు చేశాడు అని చెప్పి కదా మీరు రచించింది. అది ఎలా నమ్మగలము? దుర్యోధనుడు అంటే అసలు వేదములన్నీయున్ చదివి పెద్దల స్నేహము చేసి చేసి ఇమ్మేదిని ఏలుచున్న యకిమీడు సుయోధనుడంత జంతువా. చతుర్వేదములను చదివినటువంటి వాడు దుర్యోధనుడు, సామ్రాట్, నవవ్యాకరణములు తెలిసినటువంటి వాడు, పెద్దల సాంగత్యంలో భీష్మద్రోణాది యోధుల యొక్క సాంగత్యంలో పెరిగినటువంటి వాడు దుర్యోధనుడు. ఎవ్వరినీ అననటువంటి ఒక పేరు ఉన్నది దుర్యోధనునకు, రాజరాజు అని చెప్పి. ఒక సామ్రాట్ దుర్యోధనుడు, సార్వభౌముడు దుర్యోధనుడు. అలాంటి దుర్యోధనుడు ఒక మూర్ఖుడు కూడా చేయనటువంటి పని చేశాడు అంటే, ఎలాంటి అక్షర జ్ఞానం లేనటువంటి వాడు, మూర్ఖుడు, దుర్మార్గుడైనప్పటికీ కూడా ఒక స్త్రీని 10 మందిలో నిలబెట్టి వివస్త్రను చేసేటువంటి ప్రయత్నం చెయ్యడే. అలాంటిది దుర్యోధనుడు చేశాడు అంటే అసలు నమ్మేదెలాగు మహర్షి అన్నాడు. అయితే పాండవ పక్షంలో ఉన్నటువంటి వాడు అభిమన్యుని కొడుకు పరీక్షిన్ మహారాజు, ఆయన కొడుకు జనమేజయుడు అన్నామంటే ఈయన పాండవ పక్షంలో ఉన్నటువంటి విషయమే కదా, పాండవుల తరఫున మనిషి జనమేజయుడు. అయినా దుర్యోధనుడు అలా చేశాడు అంటే ఎలా నమ్ముతాము అన్నాడు. విన్నాడు వ్యాస మహర్షి.
సరే, ఇంకెక్కడ సందేహాలు చెప్పమన్నాడు. మహర్షి, ధర్మరాజు అంటే ఒక శిల్పానికి చీర కడితే ఎంత నిష్కల్మషంగా ఉంటుందో అంత నిష్కల్మషమైనటువంటి స్వభావం కలవాడు ధర్మరాజు అని కదా మీరు రచించింది మహాభారతంలో. అసలు అజాతశత్రువు ధర్మరాజు అన్నారు. శత్రువులే లేనటువంటి వాడు ధర్మరాజు. పెద్దలు కాదు, పండితులు కాదు, మొత్తము ప్రజలందరి యొక్క మనస్సులు దోచుకున్నటువంటి వాడు ధర్మరాజు. 10 మందికి చెప్పతగినటువంటి వాడు కానీ చెప్పించుకోతగినటువంటి వాడు కాదు ధర్మరాజు అని కదా మీరు వ్రాసింది. అలాంటప్పుడు యుద్ధం జరిగింది. యుద్ధానికి భీమార్జున నకుల సహదేవులకు అనుమతిని ధర్మరాజు ఇస్తేనే కదా యుద్ధానికి వచ్చారు వాళ్ళు, లేకపోతే యుద్ధం చెయ్యరు కదా. అన్నగారి మాటలను అతిక్రమించి యుద్ధం చేసేటువంటి సాహసం వాళ్ళు చెయ్యరు కదా. యుద్ధానికి అనుమతినిచ్చినటువంటి ధర్మరాజుకి యుద్ధం జరిగితే ఏం జరుగుతుందో తెలియదా? సుభిక్షంగా ఉన్నటువంటి ప్రాంతమంతా దుర్భిక్షంగా మారుతుంది యుద్ధం జరిగితే. యుద్ధరంగంలో కొడుకులు చనిపోతే తల్లులు ఏడుస్తారు, భర్తలు చనిపోతే భార్యలు ఏడుస్తారు, తండ్రి చనిపోతే పిల్లలు ఏడుస్తారు. రక్తసిక్తమైపోతుంది ఆ ప్రాంతమంతా అని ఈ విషయాలన్నీ ధర్మరాజుకు తెలుసు కదా. మరి అంత శాంత స్వభావం కలిగినటువంటి వాడు అంత రక్తసిక్తమయ్యేటువంటి పని ఎందుకు చేయించాడు? శాశ్వత కీర్తి కలిగినటువంటి వాడు ధర్మరాజు. శాశ్వతమైనటువంటి కీర్తిని విడిచిపెట్టేసి అశాశ్వతమైనటువంటి రాజ్యం కోసమా, భోగాల కోసమా, దేనికి ఆశించి ధర్మరాజు యుద్ధానికి అనుమతినిచ్చాడు? అంత శాంతం కలిగినటువంటి వాడు యుద్ధం జరుగుతూ ఉంటే ఆపు చేసేటువంటి ప్రయత్నం చేయాలి కానీ యుద్ధానికి తమ్ముళ్లకు అనుమతినిచ్చాడు అంటే ధర్మరాజు శాంతం ఇంకెక్కడుంది అని చెప్పి తనకొచ్చినటువంటి సందేహాలను చెప్తాడు janamejaya మహారాజు. అప్పుడు వ్యాస మహర్షి మనస్సులో అనుకున్నాడు, ఓహో janamejaya, మహాభారతాన్ని కూడా విమర్శించేటువంటి స్థితిని ఉన్నది నీకు, ఆ స్థితికి నీవు వచ్చావు. సరే, నేను చెప్పేది కూడా వినమన్నాడు. కురుక్షేత్రంలో ఏదైతే జరిగిందో దానిని నేను చూశాను. అంటే కురుక్షేత్రంలో జరిగినటువంటి యుద్ధాన్ని నేను కళ్ళారా చూశానయ్యా, ఎవరో చెబితే వ్రాసినటువంటిది కాదు చరిత్ర. ఏదైతే జరిగిందో అదే చూశాను, ఏదైతే చూశానో అదే వ్రాశాను. వ్రాసిందే చూశాను, చూసిందే జరిగింది.
అని చెప్పాడు. అన్నాడు, సరే ఏది ఏమైనా మరి నమ్మితేనే ఏదైనా, ఒక చరిత్ర అయినా ఇతిహాసమైనా పురాణమైనా ఏ మాట అయినా నమ్మితేనే సొమ్ము, నమ్మకపోతే ఏమీ లేదు. కాబట్టి సరే, నీవు మీ పెద్దల యొక్క చరిత్రను నేను అభూత కల్పన చేసి వ్రాసినందువల్ల నాకొచ్చినటువంటి ప్రయోజనం ఏమైనా ఉంటుందా? అలా వ్రాయలేదు. సరే నమ్మితే నమ్ము, నీ ఇష్టమన్నాడు అని నేను వెళ్ళొస్తాను అని చెప్పి తిరిగి 4 అడుగులు వేశాడు. వ్యాసుడంటే ఎవరండి? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. విష్ణుమూర్తి యొక్క అవతారములలో వ్యాసావతారము 23వ అవతారంగా చెప్పబడుతుంది. అలాంటి భగవంతుడు ఈ శాస్త్రాన్ని ఎందుకు ఇచ్చాడు? అది ఎప్పుడు జరిగింది? మహాభారత రచన ఎప్పుడు జరిగిందంటే ద్వాపరయుగం అంత్యపాదంలోనే జరిగింది. ఎందుకు ఆ మహాభారత రచన చేయడం జరిగింది వ్యాసుడు అంటే, ఆయన భగవంతుడు కాబట్టి రాబోయేటువంటి కలియుగంలో మానవులు తరించాలి అంటే ఏదైనా ఒక గ్రంథరాజాన్ని ఇవ్వాలి అనేటువంటి ఆలోచన కలిగింది ఆయనకి. ఎందుకంటే జ్ఞానం కావాలి అన్నా, ఏది తెలుసుకోవాలి అన్నా అసలు శాస్త్రం ఉండాలి, చరిత్ర ఉండాలి. ఆ శాస్త్రమే లేకపోతే అసలు మనిషి దేనిని బట్టి జ్ఞానిగా కానీ అజ్ఞానిగా కానీ మారాలి అంటే ఒక ఆధారం ఉండాలి. కనుక ఏ ఆధారం లేకపోతే మానవులు నిరాధారంగా వాళ్ళ జీవితాలన్నీ కూడా చీకటిమయమైపోతాయి. కాబట్టి ఈ మహాభారత గ్రంథాన్ని వ్రాసి మానవాళికి సమర్పించాలి అనేటువంటి ఉద్దేశ్యంతో గ్రంథరచన జరిగింది. అలాంటి వ్యాస భగవానుల వారిని విమర్శిస్తే janamejaya మహారాజు ఒక్కడి కోసం కాదు మహాభారతం, కలియుగం కోసం. ఆయన విమర్శించినంత మాత్రం చేత పోనీలే అని ఊరుకోవడానికి అది చిన్న విషయం కాదు. అంత పెద్ద ఇతిహాసాన్ని జనమేజయుడే విమర్శించాడు అంటే ఇక రేపు భూలోకంలో మానవులు మాత్రమే ఎలా నమ్ముతారు? నమ్మకం పోతుంది. అందుచేత janamejaya మహారాజుకి బుద్ధి చెప్పాలి అనుకున్నాడు మనస్సులో వ్యాస భగవానుల వారు. అందుచేత మళ్ళీ 10 అడుగులు వేసినటువంటి వాడు వెనక్కి వచ్చాడు. వచ్చి అన్నాడు, janamejaya, నీకొక విషయం చెప్పి వెళ్ళడానికి వచ్చాను, పెద్దవాణ్ణి కదా. మహర్షి చెప్పండి ఏమిటన్నాడు. అనేసరికి చాలా కొంతకాలంలో నీకు కష్టం రాబోతుందయ్యా, నీవు కాస్త ఓర్పుతో నీవు భరించవలసిందే, ఆ కష్టం వస్తుంది అని చెప్పడానికి వచ్చాను అన్నాడు.
అనేసరికి janamejaya మహారాజు అన్నాడు, మహర్షి ఆగండి, కష్టం వస్తుందా నాకు? ఏమి కష్టము? కారణమయ్యది ఉత్పాతంబులు కలుగుటకు చెప్పు సాధ్యవతేయ. నాకు కష్టం ఏ కారణం వల్ల వస్తుంది? ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఏమి శాంతి చేయవలయునో, ఎలా ఏదైనా శాంతి చేసేటువంటి అవకాశం ఉందేమో చెప్పండి మహర్షి, ఆ కష్టాలు నేను భరించలేను అని చెప్పి ఆ janamejaya మహారాజు అడిగితే అప్పుడు వ్యాస భగవానులు అన్నారు, janamejaya, నేను చెప్పినటువంటి విషయాన్ని నీవు ఆచరిస్తావా అన్నాడు. తప్పకుండా ఆచరిస్తాను, అయితే చెబుతాను వినమన్నాడు. మిగిలినటువంటి విషయాన్ని రేపటి భాగంలో చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.